అది ప్రియులారా, సహజంగా క్రైస్తవంలో రెండు గుంపులు ఉంటాయి. అందులో ఒక గుంపు వారు వాక్యానుకూలంగా బ్రతికేవారు. వాక్యము వీరిని పురుగొల్పుతుంది, ప్రోత్సహిస్తుంది, మండే హృదయాలుగా చేస్తుంది, ఆదర్శవంతమైన జీవితాన్ని జీవించాలనే తలంపుని రేపుతుంది. ఇప్పుడు మరొక గుంపు ఉన్నారు, వీరు వాక్య విరుద్ధంగా బ్రతికే గుంపు. ఒకరు అటుంటే ఖచ్చితంగా ఇంకొకరు ఇటు ఉంటారు కదా. వీరికి వాక్యం తెలియక కాదు, వీరు వాక్యం వినని వారు అంతకంటే కాదు, కానీ వాక్యం అంటే నిర్లక్ష్యం. వీరికి వాక్యం నిరాధారం. జీవితాన్ని మార్చుకోవాలనే ఆలోచన లేకుండా జీవిత సాగరంలో పబ్బం గడిపేస్తారు. ఇలాంటి వారు ఉండడానికి కారణం ఏంటో ఆనాడే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, చాలా స్పష్టంగా చెప్పారు. ముళ్ళ పొదల్లో విత్తబడిన వాడు వాక్యము వినువాడే కానీ ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయను కనుక వాడు నిష్ఫలుడవును.
వినువాడే గాని అణిచివేయును గనుక.
అంటే వీరు వాక్యాన్ని వింటారు, కానీ ఆ వాక్యము మొలకెత్తకుండా ఫలభరితంగా మారకుండా ముళ్ళ పొదలు ఆ వాక్యాన్ని ఏం చేస్తాయి? అణిచివేస్తాయి. వాక్యాన్ని వింటారు, విత్తబడిన వాక్యము మొలకెత్తకుండా ఫలభరితంగా మారకుండా ఏమని చేస్తున్నాయి అంటే ముళ్ళ పొదలు అణిచివేస్తున్నాయి. దానికి కారణం ఏంటి? ఐహిక విచారము. ఐహిక విచారం అంటే లోక ఆశలు అని అర్థం. ఆ ఐహిక విచారమును అని అంటే దానికి అర్థం లోక ఆశలు మరియు ధనం మీద ఉన్న మోజు, ప్రేమ, పిచ్చి. వీటి వల్ల మనం మందిరంలో వాక్యం వింటాం, వాక్యాన్ని హత్తుకుంటాం, కానీ మందిరం దాటగానే లోక ఆశలు బట్టి, ధనం మీద మనకున్న మోజుని బట్టి విత్తబడిన వాక్యము మొలకెత్తకుండా ఫలభరితంగా మారకుండా ముళ్ళ పొదలని ఈ లోక ఆశలు, ధనమోహము మనలో విత్తబడిన వాక్యాన్ని ఏం చేస్తాయంట? అణిచివేస్తాయి. కాబట్టి మనం ఆసక్తి కలిగి జీవించాలి, వాక్యం పట్ల ఆసక్తి కలిగి జీవించాలి. ఈ ఆసక్తి లేకపోతే విత్తబడిన వాక్యము మొలకెత్తదు, ఫలభరితంగా మారదు. ఎందుకంటే లోక ఆశలు, ధనమోహము మనలో ఉన్న వాక్యాన్ని ఏం చేస్తాయి? అణిచివేస్తాయి. అందుకే మనం ఎలా జీవించాలి? ఆసక్తి కలిగి జీవించాలి. ప్రభువులో ఎదగాలన్న ఆసక్తి, వాక్యంలో ఎదగాలన్న ఆసక్తి, పరిచర్యలో ఎదగాలన్న ఆసక్తి. ఈ ఆసక్తే దేవునిలో మనల్ని స్థిరపరుస్తుంది, బలపరుస్తుంది.